Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ ఆలూతో స్ప్రింగ్ రోల్స్. డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్ బాక్స్లో అయినా లేదా ఈవినింగ్ టీ టైంలో అయినా ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని పావు స్పూన్ ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఈలోపు ఆలుగడ్డలను ఉడికించుకొని ఇప్పుడు ఈ ఆలుగడ్డని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, వన్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ మిశ్రమాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న చపాతీ పిండిని కూడా ఇలా చపాతీ లాగా రోల్ చేసుకోవాలి. పొడిపిండి చల్లుకుంటూ ఇలా చపాతీ లాగా వీలైనంత పల్చగా రోల్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక చిన్న గ్లాస్ కానీ బౌల్ కానీ పెట్టేసుకొని సైడ్స్కి మనం కలుపుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని ఇలా పార్ట్స్ లాగా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిడిల్లో గ్లాస్ తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కోన్ షేప్లో కట్ చేసుకోవాలి. సో ఇలా వీలైనన్ని కోన్ షేప్లో ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈజీగా మన స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోయాయి. ఇలానే మొత్తం అన్ని ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పర్ఫెక్ట్గా స్ప్రింగ్ రోల్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న స్ప్రింగ్ రోల్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేసిన వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ అలా కాలిన తర్వాత వీటిని టూ సైడ్స్ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోయాయి. డిఫరెంట్గా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.